Hello friends, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక saree రివ్యూ అయితే చూపించబోతున్నానండి. saree అయితే అన్బాక్సింగ్ అయిపోయింది. ఇక్కడ నేను తీసుకున్న saree ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది డోలా సిల్క్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. చాలా వరకు అయితే డోలా సిల్క్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ saree కలర్ అయితే ఇక్కడ వీడియోలో చూపించినంత కలర్ అయితే లేదండి, కొంచెం లిటిల్ బిట్ కొంచెం లైట్ కలర్ లో ఉందన్నమాట. saree మొత్తం వచ్చేసి కూడా ఈ విధంగానే ఉంటుందండి. ఇక్కడ చూపిస్తుంది అయితే శారీలో వచ్చిన ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ అనేది ఇలా చిన్న సన్నని బూటీస్ లాగా వచ్చి మనకి పైన వైపు కింద వైపు కూడా బార్డర్ అనేది వచ్చిందనమాట. saree మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ తోని ఇచ్చారండి. ఈ శారీలో వచ్చిన ఫ్లోరల్ డిజైన్ మొత్తం కూడా saree స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డిజైన్ అనేది కంటిన్యూ అయిందనమాట. శారీకి పైన వైపు బార్డర్ అనేది చిన్న సైజులో వచ్చిందండి. కింద వైపు బార్డర్ అనేది కొంచెం పెద్ద సైజులో ఉందన్నమాట. saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. saree ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా మనం కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇది ఏదైనా చిన్న చిన్న పార్టీస్ లాంటి వాటికి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ శారీకి చివర్లో ఇలా పైట కొంగు అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు శారీకి బార్డర్ అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి ఆ వీడియోలో ఇలా క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తే అర్థమవుతుందని చూపిస్తున్నానండి. మనకి saree ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ డోలా సిల్క్ sarees అయితే 2-3 రకాలుగా ఉంటాయండి. డోలా సిల్క్లో కూడా 2-3 టైప్స్ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. కొన్ని డోలా సిల్క్ క్లాత్ అనేది షైనీగా ఉంటాయి, కొన్ని షైనీగా లేకుండా ఉంటాయి అన్నమాట. saree ఇదైతే షైనీగా ఉందండి.
ఈ
saree వచ్చేసి ఇది చాలా బాగుందని చెప్పలేను, అలాగే అస్సలు బాగలేదని కూడా చెప్పలేనండి. ఓకే, బట్ ఇది మీడియంగా ఉందన్నమాట. ఈ saree కాస్ట్ వచ్చేసి 628 రూపీస్ అయితే పడిందండి. ఎవరికైనా ఈ saree కావాలనుకుంటే ఈ saree కోడ్ అనేది వీడియోలో మెన్షన్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. saree లెంత్ 5.5 మీటర్స్ ఉందండి. బ్లౌజ్ అయితే 80 సెంటీమీటర్స్ ఉంది. అంతేనండి saree గురించి. మరి మీకు హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఒక saree రివ్యూ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ saree అనేది అన్బాక్సింగ్ అయిపోయింది. ఈ saree క్లాత్ వచ్చేసి ఇది జార్జెట్ సీక్వెన్స్ saree అన్నమాట. ఇక్కడ saree అనేది మొత్తం సీక్వెన్స్ తోని వచ్చిందండి. ఇక్కడ శారీకి మొత్తం కూడా saree ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అంత సన్నని సీక్వెన్స్ తోని ఇచ్చారనమాట. ఈ saree కాస్ట్ వచ్చేసి నాకు 746 రూపీస్ అయితే పడిందండి. అలాగే ఈ saree ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలోనే నేను saree కోడ్ అనేది మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు కూడా ఈ శారీని చెక్ చేయండి. మరి ఈ saree క్లాత్ వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్ అండి. ఇందులో బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ శారీకి ఇలా పైన ఉన్న డిజైన్ అంతా కూడా ఇది ప్రింటెడ్ అండి. అంటే ఈ ప్రింట్ మనకి వాష్ చేసినా కానీ పోకుండా ఉంటుందన్నమాట. ఈ saree లెంత్ వచ్చేసి మనకి 5.5 మీటర్స్ అయితే ఉందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి 80 సెంటీమీటర్స్ అయితే ఉందన్నమాట. saree మనకి ఇక్కడ వీడియోలో చూపించిన కలర్ అయితే లేదండి, చాలా లైట్ కలర్లో ఉందన్నమాట. saree ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఇలానే ఉంటుందండి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇలా బ్లాక్ కలర్లో ఉందండి. ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్ పీస్ కూడా సీక్వెన్స్ తోని లైన్స్ అయితే వచ్చాయన్నమాట. బ్లౌజ్ పీస్ కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రికేనండి. ఈ శారీకి వచ్చిన సీక్వెన్స్ అనేది సన్నని సీక్వెన్స్ అండి. ఇది మనకి చిన్నగా మనకి దగ్గర నుంచి చూస్తే కానీ కనిపించదు అనమాట. ఇక్కడ వీడియోలో నేను చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మీకు ఇలా సన్నని సీక్వెన్స్ తోని లైన్స్ వచ్చింది. ఇది saree మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. saree అయితే జార్జెట్ కాబట్టి సాఫ్ట్గానే ఉంది. ఈ సీక్వెన్స్ రాబట్టికి కొంచెం రఫ్గా అనిపిస్తుంది అనమాట. saree మనకి ముందు వైపు వెనక వైపు కూడా ఇలా ఉంటుందండి. saree కలర్ అనేది ఇక్కడ వీడియోలో చూపించినంత డార్క్ కలర్ అయితే లేదండి, చాలా లైట్ కలర్ ఉందన్నమాట. ఎవరికైనా లైట్ కలర్స్ ఇష్టమైన వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయొచ్చండి. ఈ శారీకి మనకు సపరేట్గా పళ్ళు పాటు అనేది ఏమీ రాలేదండి. మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా saree మొత్తం సేమ్ వచ్చింది. ఇది saree లాగానే కాకుండా దీన్ని మనం లాంగ్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతేనండి saree గురించి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.